ఏంది కుట్రలు కుతంత్రాలు ఏంది, ఏం జరుగుతుంది? ఈ గోల ఏంది ఈ భవన్లా?
ఏం గోల తమ్మి?
ఏంది పంచాయి? జనాల కూడిర్రు, పోలీసు వాళ్ళు ఎస్ వచ్చిర్రు, ఆ బండ్లు పెట్టిర్రు,
అయితే నిన్న మొన్న సమ్మక్క సారక్క కాడ జనాలు లేరా తమ్మి?
ఉన్నారు.
నిన్న మొన్న
ఆ జాతర అయిపోయి ఈ జాతర పెట్టిరట.
సమ్మక్క సారక్క కాడ పోలీసు వాళ్ళు లేరా తమ్మి?
ఉన్నారు అక్క, ఉన్నారు.
ఉన్నారు కదా తమ్మి. ఇవాళ సమ్మక్క సారక్క గద్దెల మీదకి వస్తుందంటే లక్షల జనం కదిలిండ్రు కదా తమ్మి.
అవునక్క.
kcr సార్ కూడా ఫామ్ హౌస్కి వస్తారని అందరం వచ్చినాం తమ్మి, అందుకోసం వచ్చినాం.
వీడికి తెలంగాణ భవన్కి వస్తారని.
kcr సారు వస్తాడని వచ్చినాము. ఎందుకంటే 2 సంవత్సరాలు revanth reddy ఊరికి అంటున్నాడు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు అంటున్నాడు కదా. ఇవాళ ప్రజలకు కనిపిద్దామని వీడికి వస్తున్నాడు తమ్మి, అందుకే వచ్చినాము.
ఏంది పంచాయి? పంచాయి అంటే కాగితాలు ఇంటికి అతికిచ్చిరట, ఏం పట్టుకపోతారట, ఏందో విచారణ చేస్తారట.
అయ్యో తమ్మి,
ఏంది పంచాయి అసలు?
kcr ఉద్యమం చేసేటప్పుడు నువ్వు షెడ్ వేసుకున్నావా తమ్మి?
నేను వేసుకోలే,
వేసుకోలే కదా తమ్మి. kcr ఉద్యమం చేసిండు కదా తమ్మి, తెలంగాణ తెచ్చిండు కదా తమ్మి.
తెచ్చిండు.
kcr ఒక్కరు దేకున్నా kcr ఇంకా మేమంతా మీరంతా ఉన్నారు కదా తమ్మి, అందరం కలిసి తెలంగాణ తెచ్చుకున్నాం కదా తమ్మి. తప్పు చేసిండు తప్పు చేసిండని నీకు ఇప్పుడు ఎట్లా తెలిసింది తమ్మి? 2 సంవత్సరాలు అయింది kcr పక్కకే ఉన్నాడు, ఇప్పుడు ఎట్లా తెలిసే తమ్మి? ఫోన్ ట్యాపింగ్ చేసిండని కోడి గెలికినట్లు గెలికి లేని పంచాయతీ పెట్టుకున్నాడే కదా, ఆకిట్ల పెరిగెండ పోసుకున్నట్టే కదా. ఈ పంచాయతీ అవసరమా? పల్లెటూళ్ళకు ప్రజలకు మంచిగా చేయమని తమ్మి. జర ముఖ్యమంత్రి మీ మాట వింటాడేమో, మీడియా వాళ్ళ మాట మా మాట వింటలేడు, మేము ప్రతిపక్షం అని మా మాట వింటలేడు, మీ మాట నన్ను వింటాడు తమ్మి. ఎందుకంటే ఊళ్ళో ప్రజలు కళ్యాణ లక్ష్మి ఇస్తలేడు, దళిత బంధు ఇస్తలేడు, బాలెంతకు కిట్ ఇస్తలేడు, సర్కారు దవాఖాన్లలో మందులు లేవు, చాలా బాధపడుతుంది తమ్మి. ఒక్కొక్క బిడ్డ పెళ్లి చేసుకుందామని ఒక ఎకర భూమి అమ్ముకుందామని పోతే రేట్లు లేవు తమ్మి. నేను అమ్ముతాను నీ తనకు వస్తే నువ్వేమంటున్నావు అంటే అక్క నాది ఉంది తీసుకోరాదు అక్క అంటున్నావు, నీది కొనేటోడు లేదు నాది కొనేటోడు లేదు తమ్మి. చాలా బాధలు అవుతున్నాయి. ఇవన్నీ పనులు revanth reddy మంచిగా చేస్తే చాలా అని మేము అనుకుంటున్నాం తమ్మి. ఈ kcr కుటుంబం మీద కేటీఆర్ కుటుంబం మీద వాడుడే మంచిది కాదు. ఎందుకంటే మన కుటుంబం ఎవరంటే తెలంగాణ ప్రజలు. నీకు ఓట్లేసిన ముఖ్యమంత్రివి, నీకంతా తెలంగాణ ప్రజలంతా నీ చుట్టాలే, తెలంగాణ ప్రజలంతా నీ పిల్లలే, వాళ్ళందరినీ మంచిగా చూసుకోమంటున్నా. ఈ ముగ్గురు విన వాడితే ఏమొస్తుంది తమ్మి? ఆ పక్కల మన దాంట్లోకే లేరు వాడిపోయి చంద్రబాబు నాయుడు నరేంద్ర మోదీని పట్టుకొని ఎన్నో నిధులు తెస్తున్నాడు, నీళ్లు తెస్తున్నాడు, మస్తు మళ్ళించుకొస్తుండు.
ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy సార్ అంటుండు కదా, గుమ్మిలోట్లన్నీ పోసుకపోయిన kcr మరి ఏం తెచ్చి వండి పెట్టినా నా రాష్ట్ర ప్రజలకే అంటుండు అక్క. మరి ఏం చెప్తావు దానికి సమాధానం మీరు?
గుమ్మిలొడ్లు అన్నీ అయిపోయినాయి అంటున్నాడు. గుమ్మిలొడ్లు ఎట్ట తెచ్చిండు? అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసినప్పుడు గుమ్మిలో ఒడ్లు ఏం పోసిపోలే.
ఆ,
వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా కిరణ్ కుమార్ రెడ్డి అయినా ఊడ్చి ఎగజల్లుకొని పోయిండు.
ఆ,
గుమ్మిలో కొడ్లు రానికే kcr కన్ను కాళ్ళు పట్టుకున్నాడో చేతులు పట్టుకున్నాడో, కేటీఆర్ ఓదిక్కు పోయిండు, kcr ఓదిక్కు పోయిండు, నిధులు తెచ్చిండ్రు, నీళ్లు తెచ్చిండ్రు, అన్నీ తెచ్చి ప్రజలని సాల్వ్ చేసిండు, పిల్లలను ఉపాసం ఉంచకుండా చేసిండు.
ఆ, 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 ఆ,
నీవు కూడా గట్ల చేయమంటున్నావు తమ్మి, ప్రజలను ఉపాసం ఉంచకుండా చూడు.
ఆ,
నువ్వు కూడా అప్పుదే.
ఆ,
ఇలా మన ఊళ్ళో ఏమంటారంటే ఊళ్ళో పల్లెటూళ్ళ ఇంక మోట మాట వస్తుంది అనొచ్చో లేదో,
ఆ. అనండి వచ్చింది మన మోటు సామెత అటు మనకు చదువుకున్న వాళ్ళకైతే అర్థం కాకపోవచ్చు మనకు అర్థం.
అప్పులోడు సప్పులోడు అన్నమామ అని 1,00,000 రూపాయలు అప్పు చేసినోడు వెనకట గిట్లే అందరు.
ఆ,
ఇప్పుడు ఏం భయపడుతున్నారు తమ్మి అప్పు చేసినోడైనా?
ఆ,
పోలీస్ స్టేషన్ పోయినా పోలీసు వాళ్ళు ఓ అమ్మ పైసల పంచాయతీ అయితే మేము పట్టుకోము, భార్య భర్తలతో కొట్లాటదో అయితే మేము మాట్లాడతామంటావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు కూడా అప్పుదే, నువ్వేం తెరిస్తే సావవు.
ఆ, ఆ,
kcr అప్పు తెచ్చిండు, kcr తెచ్చిన తన కాకుండా ఇంకో తన బొక్క పెట్టి తీసుకురా.
ఆ,
అరే 19 దేశాలు 20 దేశాలు ఉన్నాయట, ఆ దేశాల పొట్టి పోయి ఇచ్చిన తన అప్పు తీసుకురా, జనాలకు పెట్టు, తెలంగాణ ప్రజల ఉపాసం ఉంచకు.
ఆ, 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 ఆ,
నువ్వు ఒప్పుకున్న హామీలు 33 ఒప్పుకున్నావు, 33 ఇట్లా మూడన్నా సక్సెస్ చేద్దాం.
ఆ, ఉమ్, ఆ. అన్ని పథకాలు ఇప్పుడు revanth reddy సార్ పెట్టే పథకాలు అన్ని బ్రహ్మాండంగా ఫ్రీ బస్ ఏంది, ఇండ్లు ఏంది, అల్లు ఏంది, బ్రహ్మాండంగా బతురట పల్లెలల్లో.
ఓరు నాయనా, నీ వీడ మీడియా పట్టుకొని నిలబడ్డావు, నీకు రూపాయి ఇచ్చేటో లేడీడా, బువ్వ పెట్టలే, ఆకలి అయింది పోయి బువ్వ పెడతావే అంటావు నీ పెళ్ళాన్ని.
మరి నువ్వేమో అన్ని పెడతలేడంటావు ఏంది? ఆ, అవును. ఆ, ఆ, ఆ,
నీవు తెచ్చింది ఏంద్రా నీకు బువ్వ పెట్టేది అంటావు, మాట అంటావు అని ఒక చెంప విన తిరుగుతావు.
ఆ, ఆ,
కట్టెల బస్సులో బట్టలు పెట్టుకుంటుంది, బస్సు ఎక్కురుకుతుంది.
ఆ,
నీవు తాగి రోడ్డు వినమనుకుంటావు.
ఆ,
అప్పులోడు ఇంక ఇట్లా కాకపోతే ఎట్లా? ఆ బస్సు ఎందుకు పెట్టినావు?
అంతే. ఆ, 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 ఆ,
బస్సుకు 100 రూపాయలు ఛార్జీ లేదా? రోజు బస్సు ఎక్కుతావా? డ్యూటీలు చేస్తున్నారా? పల్లెటూరు రోడ్డు వారానికో నాడు కూరగాయలకో పిల్లల బట్టలకో పండుగ పబ్బానికి పోతాడు ఆ బస్సు.
ఆ, ఆ,
నువ్వు ఉండలేక పెట్టినావు ఆ బస్సులో గుద్దుకొని గుద్దుకొని పొద్దున్న లేస్తే నిన్ను తలుచుకోవాలని బస్సు పెట్టినావు.
ఆ, ఆ,
బస్సులు ఎక్కి నీ జుట్లు జుట్లు పట్టుకుంటాడు కదా, ఒకటంటే ఆడు బస్సు పెట్టినందుకే గుద్దుకున్నావు అంటే వీడు బస్సు పెట్టినందుకే గుద్దుకున్నావు, వాడు వీడని మాట్లాడతారు.
ఆ, ఆ, ఆ.
ఇంకా వాళ్ళు అనే మాట నేను అనలేను, ఎందుకంటే నాకు వాడుకో తిడకావనని.
అమ్మలక్కలు ఏమంటారు? బస్సు ఎక్కినావు అక్క నువ్వు?
నేను మొన్న రోజు ఆధార్ కార్డు గిన్నేళ్ళు చూపించలే తమ్మి. మొన్న ఒక్కనాడు అర్జెంట్ పని పడితే జడ్చర్ల పోయినా. ఆ revanth reddy ది మాది ఒకటే ఊరుకు దిక్కు కదా.
ఆ, బస్సులో ఎట్లుంది?
ఒక
బాగుందా? జాగ్రత్త మంచిగా జోరు దొరుకుతుందా?
మొగోళ్ళని జరలేవు తమ్మి, నడుము నొప్పి ఉంది అన్న.
ఆ, ఆ,
అక్క ఏందక్క నేను 200 ఛార్జ్ పెట్టుకున్నా, నేను ఎందుకు లేవాలక్క, నువ్వు పిరిగి కూర్చుంటున్నావు, నేను 200 ఛార్జ్ పెట్టినా, నేను లేవనక్క.
ఆ, ఉమ్, ఆ, అగరు
బస్సులో దిగమంటే దిగుతా కానీ నా పైసలు నాకు ఇప్పియక్క 200, నేను ఈ బస్సు కాకపోతే ఇంకో బస్సు ఎక్కుతా, నా 200 ఇవ్వను నేను 200.
మొగోళ్ళని మందలు ఇచ్చట్లేదు. ఆ, మరి ఆమె అంటే అట్ట అంటే నీకేమనిపించింది? ఏందిరా ఆ,
నిజమే కదా, వాడు కష్టపడి జేబులోకి వెళ్ళి పైసలు ఇచ్చిండు.
ఆ,
నేనేదో తెల్ల పేపర్ చూసి వాని చేతిలో పెట్టంగానే ఆ టిక్కు టిక్కు కొట్టి నా చేతిలో పెట్టే అని కూడా ఎట్లా లేవంట, లేవనను.
ఆ, ఆ, ఆ,
ఒక్కటే పట్టుకో గడే పట్టుకొని నిలబడ్డా.
ఆ,
ఇంకో నీ అని చుట్టమ్మా నా అని చుట్టమ్మా ఏమనే అక్క కూసుందిరా నీకు వెయిట్ ఉన్న మంచివి, 70 ఏళ్ళ మంచివి కూర్చుందిరా.
ఆ,
కానీ మా ఆడవాళ్ళ దాంట్లోనే ఆడవాళ్ళు జాలి పుచ్చుకొని ఇచ్చిర్రు ఇంత సీటు. ఆ జడ్చర్ల దాకా పోయినాక తిమాష్ పట్ల దిగేది ఉంటే ఇంత సీటు ఇచ్చారు. ఆ సీటు మీద కూర్చొని పోయినా దిగమనే రూల్స్ లేదు తమ్మి. అప్పుడు కడుపుతో ఉంటే దిగేది, మొగోళ్ళు సీట్ ఇచ్చేది, ఆడవాళ్ళకంటూ సపరేట్ ఉండేది, మొగోళ్ళకంటూ సపరేట్ ఉండేది, ముసలోళ్ళకి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి సపరేట్ ఉండేది.
దిగే.
ఇప్పుడు ఏం లేదు తమ్మి, ఆ దమ్మిడి దిమ్మిడి అయింది.
ఇప్పుడు అంతా దమ్మిడి దిమ్మిడి అయిపోయింది వ్యవహారం.
గజ్జి ఆ కుక్కల బండి వస్తుంది చూడు, ఆడ మన ఇంటికాడ కుక్క చూస్తున్నాడు, ఆడ గజ్జి కుక్క చూస్తున్నాడు, మొత్తం వేసుకపోతున్నాడు. ఆ కర్ష కుక్క చూస్తున్నాడు, మురిగ కుక్క మొత్తం వేసుకపోతున్నాడు. మా పరిస్థితి కూడా బస్సులకు అదే పరిస్థితి అయింది ఆడోళ్ళకు. అందరికి అర్థమవుతుంది. ఆడోళ్ళకి ఏమి ఇచ్చినావు తమ్మి?